ఈరోజు మీడియా మీడియా ప్రతినిధుల సమక్షంలో గెంటుతున్నారు విద్యార్థి నాయకుల్ని, గెంటుతున్నారు విద్యార్థి నాయకుల్ని. ఏంటి దాన్ని ప్రశ్నించారు? డివైఈఓ గారు పర్మిషన్ ఇచ్చారంట మురళీకృష్ణ గారు, ఆయన పేరుతో సహా చెప్తున్నారు. ఈ రోజు ఆదివారం నా క్లాస్ రన్ చేసుకోవడానికి డివైఈఓ గారు పర్మిషన్ ఇచ్చారని పేరుతో సహా చెప్తున్నారు ప్రిన్సిపల్ గారు. అడిగిన విద్యార్థి నాయకులనేమో మీదకొచ్చి తోస్తారా? ప్రిన్సిపల్ గారు సమాధానం చెప్పట్లేదు, మిగతా స్టాఫ్ అంతా సమాధానం చెప్తుంది. అంటే విద్యా వ్యవస్థను ఎటు లాక్కెళ్తున్నట్టు వీళ్ళు.
ఫైర్ ఎగ్జిట్ చూపించుకో ఇక్కడ. ఫైర్ ఎగ్జిట్ చూపించుకో.
మీ దగ్గర
ఎంఈఓ గారు ఫోన్ చేయన్న, ఫోన్ చేయండి.
ఆయన ఇచ్చారండి పర్మిషన్.
ఎవరు ఎంఈఓ గారా?
అంతమంది తెలుగు స్కూల్కి ఇవ్వలేదు సార్ పర్మిషన్, సిఎస్ఎస్ స్కూల్కి ఇవ్వలేదు, మీకు ఇచ్చారా? నాకు అర్థం కాదు.
సార్ మరి పైన క్లాసులు ఎందుకు లేదు? పైన క్లాసులు
తమ్ముడు, నువ్వు ఈ స్కూల్లో చదువుతున్నావా? ఎంత?
మీకు ఏ
ఎంత?
మీకు ఏదైతే ఎంఈఓ గారు పర్మిషన్ ఇచ్చారు ఈ రోజు, రేపు పొద్దున్న అదే ఎంఈఓ గారు తీసుకుని వస్తాను.
మీ ఏళ్ళేంటి? ఇవాళ ఎందుకు రమ్మన్నారు మిమ్మల్ని?
మీ పేరెంట్స్ పర్మిషన్ ఇచ్చారా వాళ్ళకి?
ఓకేనా? మీ ఫైర్ సేఫ్టీ పర్మిషన్ ఎవరు ఇచ్చారో,
మీ పేరెంట్స్ చెప్పారా?
వాళ్ళ క్లాసులు జరిగినాయమ్మా?
తర్వాత మీ గ్రౌండ్ పర్మిషన్ ఎవరు ఇచ్చారో నేను మాట్లాడతాను.
క్లాసులు ఏం జరిగినాయి ఈరోజు?
ఇదే ఎంఈఓ గారిని తీసుకొని వచ్చి మాట్లాడతాను.
ఇంకా ఫస్ట్ అవర్ జరుగుతుందా? ఓన్లీ టెన్త్ క్లాస్ వాళ్ళు మీరు అందరూనే?
నా పేరు శివ, ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆదివారం అయినప్పటికీ కొంతమంది విద్యార్థులు ఉదయం నుంచి ఫోన్లు చేసి అన్న మా క్లాసులు రన్ చేస్తున్నారు, మా క్లాసులు రన్ చేస్తున్నారు అని అనడంతో మేము ఇన్స్పెక్షన్కి రాగా గౌతమ్ మోడల్ స్కూల్లో విద్యార్థుల్ని పై ఫ్లోర్లోను కింద ప్రిన్సిపల్ గారి రూమ్లోను బంధించి నిర్బంధించి వాళ్ళకి ఆదివారం అయినా కూడా సెలవు లేకుండా వాళ్ళ పాఠాలు చెప్తూ వాళ్ళని పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇక్కడే కూర్చోబెడుతున్నారు. మరి ఏంటిదని ప్రశ్నించిన ప్రశ్నిస్తే ప్రిన్సిపల్ గారు మాకు డివైఈఓ మురళీకృష్ణ గారి పర్మిషన్ ఉన్నది, ఎంఈఓ గారి పర్మిషన్ ఉన్నది అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. డివైఈఓ గారు ఎంఈఓ గారు ఆదివారం స్కూల్లో రన్ చేసుకోవాలని పర్మిషన్ మీరు ఎలా ఇచ్చారు? అసలు ఏ గవర్నమెంట్ చెప్తుంది, ఏ గవర్నమెంట్ అధికారి చెప్తారు పర్మిషన్లు? మీరు అసలు డివైఓ గారు ఎలా పర్మిషన్లు ఇస్తారు? ఇలా నిమ్మగా నీరెత్తినట్టు మీరు జీతాలు లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ ఆఫీసులో కూర్చుంటే ఈ రోజు విద్యార్థి సంఘ నాయకులు ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టి కూర్చున్న ఎంఈఓ గారు ఇలాంటి స్కూల్ మీద చర్యలు తీసుకోవడం మీకు తెలీదా? ఈ స్కూల్కి ఏ విధంగా మీరు పర్మిషన్లు ఇచ్చారండి? ఒక ఫైర్ సేఫ్టీ లేదు, ఒక గ్రౌండ్ ఫెసిలిటీ లేదు, ఎలక్ట్రికల్ పోల్స్ దగ్గరికి ఐరన్ పోల్స్ ఉన్నాయి. విద్యార్థులకి ఏదైనా చెప్తే ఎంఈఓ గారు సమాధానం చెప్తారా, ఇక్కడ ఉన్న స్కూల్ మేనేజ్మెంట్ సమాధానం చెప్తుందా? ఖచ్చితంగా ఇటువంటి స్కూల్ మీద ఆంధ్ర విద్యార్థి సంఘం హెచ్చరిస్తున్నాం. ఇటువంటి స్కూల్ మీద మీరు కానీ చర్యలు తీసుకోకపోతే, మీరు కానీ స్పందించకపోతే డివైఈఓ ఎంఈఓ గారి ఆఫీసులు మేము వెంటనే ముట్టడిస్తాం. అలాగే ఇలాంటి స్కూల్ మీద ఖచ్చితంగా మేము అడ్డుకోవడం జరుగుతుంది. మేము ఇక్కడికి రాగానే ముందర ప్రిన్సిపల్ గారిని అడిగామండి, సార్ మీరు స్కూల్ రన్ చేస్తున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది, మీరు దీన్ని ఏ విధంగా స్పందిస్తారు అని అడిగితే ప్రిన్సిపల్ గారు విద్యార్థులు లేరని ముందర చెప్పారు. కానీ మేము చూస్తే పైన విద్యార్థులు ఉన్నారు. మరి ఈ విధంగా మీరు ఎలా రన్ చేస్తారు అనుకుంటే మాకు ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి ఉత్తర్వులు ఉన్నాయి, మేము పర్మిషన్లు తీసుకున్నామని చెప్తున్నారు. దీన్ని ఖచ్చితంగా సమాధానం అయితే చెప్పితే.
సార్ చెప్పండి, ఇష్యూ ఏంటంటే మీ మీద చేసిన అలిగేషన్స్కి ఆదివారం స్కూల్ రన్ చేసే చట్టరీత్యమైన పనులు మీరు ఎలా చేస్తారని వాళ్ళు అంటున్నారు. మీరు ఏం చెప్తారు దానికి? స్కూల్లో పిల్లల్ని కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు, అదేవిధంగా ఇక్కడికి వస్తే వాళ్ళ మీద మీరు కొంచెం దురుసు ప్రవర్తన కూడా చేశారని అన్నారు.
మేము ఎలాంటి దుష్ప్రవర్తన చేయలేదండి. ఇప్పుడు మాకున్నటువంటి ఇది ఏంటంటే సిలబస్ అయితే చేంజ్ అయిందండి. సిబిఎస్ఈ సిలబస్ వచ్చింది. ఇది కరోనాతో ఉన్నటువంటి టెన్త్ బ్యాచ్. ఈ కరోనాతో ఉన్న టెన్త్ బ్యాచ్లో రేపు పొద్దున మా పాస్ పర్సెంటేజ్ లేకపోయినా ఈ కాంపిటీషన్స్లో వాళ్ళకి సరైన రిజల్ట్స్ లేకపోయినా వాళ్ళ కెరియర్ కంప్లీట్ క్లోజ్ అయిపోద్దండి. అక్కడతో టెన్త్ ఫెయిల్ అయ్యి పిల్లలు ఈ ఈరోజు నష్టపోయేటువంటి పిల్ల బ్యాచ్ని చాలామంది చూస్తున్నాం. వాళ్ళు టెన్త్ హండ్రెడ్ పర్సెంటేజ్ మంచి రిజల్ట్స్ తెచ్చుకోవాలన్నా రేపు ఇరవై తొమ్మిది రాష్ట్రాల పిల్లలతో పోటీ పడి వీళ్ళు కాంపిటేటివ్గా ఐఐటి, ఎన్ఐటి ఇలాంటివి తెచ్చుకోవాలన్నా మ్యాథ్స్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. కాంపిటేటివ్గా పిల్లల్ని తయారు చేయడంలో పేరెంట్స్ వాళ్ళ ఇంట్రెస్ట్తో, ఓన్ ఇంట్రెస్ట్తో పేరెంట్స్ పంపించడం వల్ల పిల్లలు ఇక్కడికి వచ్చారు. కానీ మేము ఇంటికి వెళ్ళి ఆ వ్యాన్ పెట్టో లేకపోతే ఇంటికి వెళ్ళి ఓన్ ట్రాన్స్పోర్ట్ పెట్టుకుని తీసుకురాలేదు కదా సార్. పేరెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళు వచ్చారు ఆర్గనైజేషన్ సంబంధించినట్టు మేము వెంటనే ఇమీడియట్లీ ఇంటిమేట్ చేసిన వెంటనే మా స్టాఫ్కి ఇన్ఫార్మ్ చేసి పంపించామని చెప్పాం.
అంటే పబ్లిక్ హాలిడే రోజున స్కూల్ ఎలా రన్ చేస్తారు మీరు? అది చట్ట వ్యతిరేకం కదా,
మీ మీరు.
అవును, అదే మీరు ఇప్పుడు ఇంటిమేట్ చేస్తారు, నెక్స్ట్ నుంచి ఇంకా రన్ చేయమని చెప్తున్నాం కదా, దానికి అభ్యంతరం లేదు.
అది దాన్ని మీరు అంటే దీనికి
మాకు మాకు ఏంటంటే పేరెంట్ ఇంట్రెస్ట్ అయ్యి వాళ్ళు ఫీజెస్ కడుతున్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా మేము సర్వీస్ ఇవ్వాలి కాబట్టి సర్వీస్ మోటో తప్ప మేము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఫీజు కట్టించుకుంటున్నాం. Three sixty five days service ఇచ్చి చక్కగా మా దగ్గర ఉన్న ప్రతి స్టూడెంట్ ఇప్పుడు మా ఇదే తణుకులో ఆరుగురు డాక్టర్లు తయారు చేస్తామండి. ఇదే తణుకులో మా దగ్గర పిల్లలు మంచి ప్రొఫెషన్స్లో ఉన్నారు, సాఫ్ట్వేర్స్గా కానీ ఇంజనీర్స్ కానీ. ఇరవై ఆరు సంవత్సరం ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఉన్న విద్యా సంస్థ అండి. తణుకు పట్టణంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా మా అన్ని చోట్ల ఉన్నాయి స్కూల్స్. కాబట్టి కాంపిటేటివ్గా పిల్లల్ని తయారు చేద్దాం అనే ఉద్దేశం తప్ప దీంట్లో దురుద్దేశం ఏమీ లేదు. మేము పిల్లలకి అడిషనల్గా అమౌంట్స్ ఇచ్చి స్టాఫ్కి బోనస్లు ఇచ్చి వాళ్ళకి అడిషనల్గా మనం హెల్ప్ చేసే దేనికోసం నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయడానికి తప్ప వాళ్ళని ఏదో పాడు చేయడానికి కాదు.
అంటే మీరు మండల విద్యాశాఖ అధికారి మీకు పర్మిషన్ ఇచ్చారని అని అంటున్నారు.
లేదు, మాకు మేము ఎవరి దగ్గర మా పర్మిషన్ తీసుకోలేదు.
దయచేసి అలా ఆ, ఆ, వేరే రాంగ్ ప్రచారం కూడా అక్కర్లా. ఇది పేరెంట్ ఓన్గా మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే ఈ రోజే పెట్టాం. మే ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు ఆదివారాలు పెట్టలా, ఈ ఒక్క ఈ ఒక్క రోజే పెట్టాం. అది కూడా వచ్చి ఇన్ఫార్మ్ చేశారు. అది ఆఫీస్లోకి వచ్చి మర్యాదపూర్వకంగా వాళ్ళు మాట్లాడి, సరే ఇదిగో ఇది ప్రాబ్లం అని చెప్తే చక్కగా బాగుంటుంది అనేది మా ఆలోచన. రోడ్డు మీద అరిచి మమ్మల్ని ఇలా బదనాం చేయడం, అల్లరి చేయడం కూడా బాధాకరమైన విషయం అనేది ఈ సందర్భంగా నేను చెప్తున్నాను అనమాట అండి.
అలాగే మీ స్కూల్కి కొన్ని మౌలిక వసతులు కానీ కొన్ని సేఫ్టీ మెథడ్స్ లేవు, పాటించట్లేదని ఆరోపిస్తున్నారు దాని మీద.
అన్ని లేదండి, అన్నీ ఉన్నాయి సార్. అన్నీ కూడా రీసెంట్గా మేము ఎంఈ ఆఫీస్లో, డిఓ ఆఫీస్లో కూడా సబ్మిట్ చేస్తాం అన్నమాట.
Okay.
Thank you.